Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో ఎగ్ టమోటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
ఇప్పుడు గ్యాస్ వెలిగించుకున్నాం, అలాగే స్టవ్ పెట్టుకున్నాం. స్టవ్ అంటారు, పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం. ఏం మాట్లాడతానో నాకే తెలుసు టెన్షన్లో. ఆయిల్ హీట్ అయినాక కొన్ని ఆవాలు వేసుకున్నాం. కొన్ని ఆవాలు వేసుకొని మళ్ళీ జీలకర్ర కొంచెం, అలాగే ఎర్రగడ్డ కోసుకోవాలి సన్నగా, పచ్చిమిరపకాయలు సన్నగా తరిగేసుకోవాలి, కరివేపాకు, ఎగ్గు టమోటా పచ్చడి. ఎగ్గు టమోటా పచ్చడి మా పిల్లలకి చాలా ఇష్టము. వాడే అడుగుతున్నాడు చేయమని ఎక్కువ.
పసుపు.
పసుపు వేసుకోవాలి, మాట్లాడుకుంటే మర్చిపోయాను. సాల్ట్ కొంచెం. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. ఇవి ఎగే లోపల ఇక్కడ చూడండి, ఎగ్ వేసుకున్నా. ఇలా ఆమ్లెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వేగనిద్దాం. ఇక్కడ ఎగిపోయింది. టమోటాలు బాగా కడుక్కొని చిన్నగా కోసుకోవాలి. అలాగే కొత్తిమీర. ఇప్పుడు సాల్ట్ మనకు తగినంత. అప్పుడు కొంచెం వేసా కదా సాల్ట్ వేగడానికని. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ కలుపుకున్నాం మనం. టమోటాలు ఎక్కువ వేసుకోవాలి. ఎగ్ టమోటా కర్రీ కదా, పచ్చడి, ఎగ్ టమోటా పచ్చడి ఎలాగైనా చెప్పుకోవచ్చు, కర్రీ అని చెప్పుకోవచ్చు, ఎగ్గు టమోటాల పచ్చడి అని చెప్పుకోవచ్చు. మీకు ఎలా చెప్తే అర్థమవుతుందని మేమైతే ఇలా చెప్పుకుంటాం ఫ్రెండ్స్. బాగా మగ్గనిద్దాం దీన్ని, మెత్తగా అయిపోవాలి గొజ్జులాగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆమ్లెట్ని ఇలా రెండు ఉప్పులు చేసుకున్నాం, కోసుకున్నాం అలా. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే దీంట్లోకి వేయకూడదు, కొన్నిగానే వేయకూడదు. ఇవే వాటర్ ఎక్కువవుతాయి. చూడండి నీళ్ళు ఎంత టమాటకాయల్లో నీళ్ళు వాటర్ ఉంటుంది కదా, అవే ఎక్కువవుతాయి, మనం వేసుకోకూడదు. ఉడుకుతుంది, ఉడకనిద్దాం బాగా. చూడండి వాటర్ అంతా బాగా నిమిరిపోయింది. వాటర్ అంటే నేను వాటర్ వేసినా అనుకోద్దండి, టమోటాలో ఉండేది బాగా గుజ్జు గుజ్జు అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఆమ్లెట్ కట్ చేసుకున్నాం కదా, వేసుకొని ఈ ఆమ్లెట్ అనేది దీంట్లో వేసుకోవాలి.
మనము అలాగే ఆమె కోడిగుడ్డు దీంట్లో పగలగొట్టేసినాం అనుకో, నీసాసన వస్తుంది కూర, పిల్లలు తినలేరు. అందుకు పక్కన ఇలా ఆమ్లెట్ చేసుకొని ఇలా వేసుకోవాలి, సరేనా? అలా వేసుకొని పిల్లలకి పెడితే బాగా తింటారు. అలా తిప్పుకోవాలి ఒక్కసారి, దానికి మసాలా అంతా పట్టేలాగా. అలాగా చూడండి, ఇలాగా ఇలా రోజుసేపు మగ్గనిద్దాం. ఎగ్ టమోటా పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో.
మీరు కూడా ఇలా ట్రై చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? Thank you for watching. Bye friends. Please like and subscribe.